ఇందిరమ్మ ఇల్లు పథకం కోసం కాల్ సెంటర్, ఒక్క కాల్తో వారిపై ఫిర్యాదు చేయవచ్చు. అంటే కాల్ సెంటర్లు ఏర్పాటు చేసి ఎవరైతే అర్హుడు ఉన్నాడో మీ డీటెయిల్స్ ఎక్కడున్నాయి, మీరు అర్హుడా కాదా, ఎవరైనా మీకు ఇందిరమ్మ ఇల్లు మీ పేరు నుంచి లిస్ట్ నుంచి డిలీట్ చేస్తే వాళ్ళ మీదకి ఫిర్యాదు చేయొచ్చట. ఇక కొత్తగా పెట్టింది ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కొత్త కొత్తగా పెడతారు కానీ ఇల్లు మాత్రం ఎత్తలేరు, ఇది మాత్రం పక్కా. ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకం విషయానికి వస్తే లబ్ధిదారులతో పాటు సామాన్య ప్రజల్లో కూడా అనేక అనుమానాలు, ఫిర్యాదులు ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి? ఈ కరెక్ట్ పర్సన్కి ఇస్తే కదా. ఎందుకంటే అసలైన అర్హుడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాక ఈ ఫిర్యాదులు ఎందుకు ఉంటాయి? ఒక కమిటీని పెట్టి ఆ కమిటీ ఎవరికి పడితే వానికి ఇస్తారు, ఎవరి పైసలు ఇస్తే వానికి ఇస్తారు. ఫిర్యాదులు కాదు, ఇంకా నయం. అంతో ఎంతో మీరు కొంచెం సేఫ్ జోన్లో ఉన్నారు. ఈ ఇందిరమ్మ ఇళ్ళ విషయాలలో మీడియాలో పల్లెటూళ్ళలో పోయడం మాత్రం మీ మీద దుమ్మెత్తిపోతాయి, ఇది మాత్రం పక్కా. ఇప్పుడు తెలంగాణలో మీ ఇచ్చే ఆరు గ్యారంటీల మీద లేదు పబ్లిక్ దృష్టి, ఇందిరమ్మ ఇళ్ళ మీద ఉన్న దృష్టి. మీరు కనుక ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఎక్కడికన్నా పోయి మీకు వచ్చిందని అడిగారు అనుకో, ఇక ఏం లేదు, ఇక పేడ పేడ తీసి ముఖాన్ని కొడతారు. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఈ పబ్లిక్ మొత్తం ఎట్లా తయారయ్యారు, ఈ కమిటీలు చేయబట్టి ఇంకా ఘోరంగా తయారయ్యారు. ఈ కమిటీలు చేయబట్టి కొట్లాడుకునే స్థాయికి వస్తుంది, ఈ కమిటీలు చేయబట్టి జుట్లు పట్టుకునే కాడికి వస్తుంది. అట్లనే ఈ కార్యదర్శులు కుమ్మక్కయ్యి కమిటీలు తోటి కలిసి ఏం లేదు, ఇక వాళ్ళు ఏవో చెప్తే వాళ్ళు అన్నట్టు ఇక ఏమి రాలింగా అంటే ఎప్పటాటే అన్నట్టు కిందనే చేస్తున్నారు వీళ్ళు. అట్లా కొన్ని సందర్భాల్లో పంచాయత్ సెక్రటరీలు అవకతవకలు పాల్పడుతున్నారు. ఇలాంటి వారి మీద ఎవరికి ఫిర్యాదు చేయాలో అర్థం కాదు. ఇలాంటి సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తుందని ఆ వివరాలు చెప్పారు. మొన్ననే రీసెంట్గా ఒక పంచాయత్ సెక్రటరీ ఒకరికి వేయాల్సిన ఇల్లు ఒకరికి శాంక్షన్ చేసి భూమి లేని కాడి పోయి ఫోటోలు పెట్టి ఒకరి పేరు పెట్టి ఒకరికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడానికి ట్రై చేసింది. అది దొరికిన వల్లే ఏం లేదు, డైరెక్ట్ సస్పెన్షన్ అయింది ఒకట్లా. అందుకోసమే మీ ఆటలు ఇక చెల్లె పోషణ కనబడతలేదు. మొత్తానికైతే ప్రజలారా, ఇక మీరు ఏం లేదు, డైరెక్ట్ నేరుగా ఫోన్ చేయండి. ఇందులో ఒక నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, తీసుకోరి. ఎవడన్నా మీకు ఇందిరా మిల్లు లేదంటే డైరెక్ట్ దీనికి ఫోన్ చేయరు. ఇక ఫోన్ చేసి ఒకటే ముచ్చట, మాకు ఇందిరమ్మ ఇల్లు ఎందుకు రాలేదు చెప్పు, మా దగ్గర వెరిఫికేషన్ ఎందుకు రాలేదు చెప్పు, మేము అనర్హుడాన్ని మీరు ఎట్లా డిసైడ్ చేసారు చెప్పు, మేము పేదోళ్ళం కాదా, మేము ఓటేయలేదా, ఎవరెవరికి ఏ గ్రామ పంచాయతీ నుంచి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి చెప్పురు మీరు, పలానా క్యాండిడేట్కు ఇందిరమ్మ ఇల్లు ఎందుకు శాంక్షన్ చేసారు, నాకెందుకు చేయలే చెప్పు అని చెప్పి డైరెక్ట్ నేరుగా అడుగుర్రి. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు పేదవారి సొంతింటి కల సాకారం కోసం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించింది, అది తెలిసిందే. దీనిలో భాగంగా ఇంటి నిర్మాణానికి స్థలం కూడా కేటాయించి దశల వారీగా లబ్ధిదారులకు ఐదు లక్షలు ఆర్థిక సాయం చేస్తుంది. ఇప్పటికే తొలి విడత ఇల్లు నిర్మాణాలు దాదాపు చివరి దశకు చేరుకున్నాయి. ఆహా, తొలి విడత అయిపోయిందా? తొలి విడత లేదు, బొంద లేదు, ఏది లేదు. ఆడో రెండు ఈడో రెండు ఆడో రెండు కట్టుడు కథం. తొలి విడత అయిపోయింది. ఇప్పుడు రెండో విడతకి వచ్చింది. మరి రెండో విడతలో అక్కడో మూడు ఇక్కడో మూడు కడతారు కావచ్చు. అయితే ఇంటి నిర్మాణం ప్రారంభం అయ్యాక దశల వారీగా నిధులు విడుదల చేస్తుండడం, ఇల్లు నిర్మాణం సమయంలో పలు అంశాలు సంబంధించి లబ్ధిదారుల్లో అనేక అనుమానాలు పుట్టుకొస్తున్నాయి. వీటికి సరైన సమాధానాలు చెప్పే వారు అందుబాటులో ఉండడం లేదు. ఈ క్రమంలో ఈ సమస్య పరిష్కారం కోసం రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు ఏంటిది? ఆ వివరాలు ముందుగా కాల్ సెంటర్లో పది మంది సిబ్బంది పనిచేయనున్నారు. వీరు లబ్ధిదారుల సామాన్య ప్రజల నుంచి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వచ్చే ఫిర్యాదుల సమస్యను తెలుసుకొని వాటిని నోట్ చేసుకొని సంబంధించిన అధికారులకు పంపి పరిష్కారం అయ్యేలా చూస్తారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పంచాయతీ కార్యదర్శులు ఎవరైనా అక్రమాలు పాల్పడితే ఈ కాల్ సెంటర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేసే అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఇది నేటి నుంచి అమల్లోకి రానుంది అధికారులు తెలుపుతున్నారు. అంటే పంచాయతీ కార్యదర్శులు కనుక లంచాలు తీసుకొని ఒకరికి ఇవ్వాల్సిన ఇల్లు ఒకరికి ఇచ్చారు అనుకో, ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చట. మరి ఈ నెంబర్కి ఫోన్ చేస్తే ఎంత యాక్షన్ ఉంటుందో మీరు ఒకసారి కొట్టి చూడుర్రి. ఇక పొద్దున్న దాకా ఎవరెవరి లబ్ధిదారున్నారో, ఎవరెవరు నిరుపేదలు ఉన్నారో, ఎవరెవరు ఇందిరమ్మ ఇల్లు రాలేదో మీరు అందరూ సెల్లులు పట్టుకొని ఇక కొడుతూనే ఉండుర్రి, ఇక కొట్టుకుంటూనే ఉండుర్రి. చూద్దాం ఈ ఈ ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఎవరికి న్యాయం జరుగుతుందో చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారులను రెండు రకాలుగా విభజించారు. సొంతింటి జాగా ఉన్న వారికి అయితే ఐదు లక్షలు సాయం చేస్తారు. అలానే స్థలం లేని వారికి అయితే ఇంటి స్థలం కేటాయించడమే కాక ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తారు. ఏది మరి ఇంకా స్థలం ఉన్నోని కట్టించకానే జుట్లు పట్టు కొట్టుకుంటారు. మరి స్థలం లేనోని పరిస్థితి ఏంది? మరి కిరాయి కొంపలలో ఉండటోనికి ఏడ జాగిస్తారు? ఇప్పుడు హైదరాబాద్లో కోటి రూపాయలు ఉంటుంది గుంట, ఆడ కోటి రూపాయలు పెట్టి గుంట కొని ఐదు లక్షలతో నీళ్ళు కట్టిస్తారా? ఇది క్వశ్చన్ మార్క్. అలానే ఎస్సీ ఎస్టీలకు ఐదు లక్షలతో పాటు అదనంగా మరో లక్ష రూపాయల సాయం కూడా అందజేస్తారు. ఇంటి నిర్మాణంలో వివిధ దశల్లో ఆ మేరకు సాయం నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తారు. అంటే ముందుగా పునాది పూర్తయిన తర్వాత కొంత మొత్తం, ఆపై గోడల నిర్మాణం పూర్తయ్యాక మరికొంత, చివరకు స్లాబ్ నిర్మాణ సమయంలో మిగతా మొత్తం జమ చేస్తారు. నేను ఒకటి అడుగుతున్నా, ఇప్పుడు ఇదంతా మీరు కడుతుంటే ఇస్తా అన్నారు, దీన్ని పాయింట్ చేసుకోవాలి. కడుతుంటే ఇస్తాం. నిరుపేదోడు, ఎవడు అప్పు లేనోడు, ఎవడంటే అప్పు దొరకనోడు, మొత్తమే చేత కాకుండా ఉన్నోడు, అందరూ మొత్తమే పైసలు లేనోడు, ఆడి ఇల్లు ఎట్లా కడతాడు శాంక్షన్ అయితే?
వాడి పరిస్థితి ఎట్లా? వాడు ముందుగాలో రెండు లక్షలు తేవాలంటే ఏ నుంచి చేస్తాడు? పూట గతి లేని వాళ్ళు ఉన్నారు చాలామంది. ఈ పూట గతి లేని వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కట్టాలి అంటే వాడికి రెండు లక్షల రూపాయలు లక్ష రూపాయలు కావాలి ఫస్ట్. మరి ఆ రెండు లక్షల రూపాయలు ఏ నుంచి చేస్తాడు వాడు? అని నమ్మి ఎవడిస్తాడు? భూమి బుక్ భూమి జాగా లేనోని ఈ రోజులలో ఎవడన్నా నమ్మి పైసలు ఇస్తాడా? మరి వాళ్ళకి ఎట్లా? మీరు రెండు లక్షలు లక్ష రూపాయలు ఇల్లు కట్టి ఆడ పెట్టిన తర్వాత బయట అడ్డికి తెచ్చి పెట్టుకున్నోని మీరు గోడలు వేసినాక ఇంత, స్లాబ్ వేసినాక ఇంత, బేస్మెంట్ వేసినాక ఇంత అని చెప్పి అన్నారు. బేస్మెంట్కు లక్ష కట్టుకుంటాడు అప్పు తెచ్చి, మీరు అప్పటి వరకు ఎన్నికలు వస్తాయి. మరి ఆయనకు బిల్లు రాకపోతే ఎవడు బాధ్యుడు? గోడలు లేపుకుంటాడు ఏమన్నా వడ్డీకి తెచ్చుకొని, మళ్ళీ మీరు బిల్లు రాకపోతే ఎవడు బాధ్యుడు? స్లాబ్ పడ్డాక అప్పు ఎవడు కట్టాలి? మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానంటున్నారు కరెక్టే, మరి ఈ ఈ ఈ దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఇక చూద్దాం ఇంకేమున్నది. ఇక టోల్ ఫ్రీ నెంబరు, ఇక టోల్ ఫ్రీ నెంబర్ చూద్దాం. ఇక టోల్ ఫ్రీ నెంబర్ ఏం పెట్టారు మరి ఎట్లున్నది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా పెట్టిరయ్యా వీళ్ళు? టోల్ ఫ్రీ నెంబర్ పెడితే దొరకదు మళ్ళీ. ఇది అసలే ప్రజల ప్రభుత్వం కదా, ప్రజల ప్రభుత్వం కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్ పెడితే దొరికేది. మరి మనం చాలా ఎదుర్కోవాలి. ఎలా పెట్టిండ్రు టోల్ ఫ్రీ నెంబరు? ఇక్కడ పెట్టిర్రు, రైట్. రేవంత్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సమస్యలు ఫిర్యాదుల పరిష్కారం కీలక నిర్ణయం తీసుకుందట. ఈ భాగంలో ఇందిరమ్మ ఇల్లు పథకం కోసం ఏర్పాటు చేసుకుందుకు రెడీ అవుతుంది. నేడు అనగా సెప్టెంబర్ పది బుధవారం నాడు దీన్ని ప్రారంభించనున్నారు. హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్ దీన్ని ఏర్పాటు చేశారు. హౌసింగ్ కార్పొరేషన్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాల్ సెంటర్ను ప్రారంభించారు. దీనిని ఇగో one eight double zero five double nine five double nine one ఇగో ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఆట. అందరూ ప్రతి ఒక్కరు దీన్ని నోట్ చేసుకోరి. దీనికి ఏం లేదు. ఎవరన్నా మిమ్మల్ని అడిగిర్రు అనుకో, మిమ్మల్ని ఇట్లా ఎవడన్నా పైసలు అడిగిండు అనుకో, ఓపెన్ ఫ్యాక్ట్ చెప్తాను మిత్రులారా, ఇగో ఈ నెంబర్కి ఫోన్ చేయరా మీరు. ఓపెన్ ఫ్యాక్ట్, మిమ్మల్ని కార్యదర్శి పైసలు అడిగినా కానీ, మీ ఇళ్ళలో లిస్టులో పేరు రాకుండా కానీ, మిమ్మల్ని ఎవడన్నా దబాయించినా కానీ, మీ పేరు వచ్చినాక కూడా తీసేసినా కానీ, ఇగో ఈ నెంబర్కు ఫోన్ చేయండి ఇందిరమ్మ ఇళ్ళకు. మరి వీళ్ళు ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారు, దీనివల్ల ప్రయోజనం ఏంటిది, ఎంత ప్రయోజనం జరుగుతుంది, దీన్ని వెయిట్ చేయండి. ఇగో ఈ నెంబర్కి మాత్రం ఫోన్ చేయండి. పెద్దగా రాస్తాను చూడు, ఒకటి ఎనిమిది రెండు సున్నాలు మళ్ళా five double nine five double nine one. ఇగో ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన నెంబరు. మీరు అందరూ ప్రతి ఒక్కరు దీనికి చేయరి, మీ బాధలు ఏందో చెప్పుకోర్రి, ఇంకొకసారి మేము ఓటేయమని కూడా చెప్పుర్రి.